హాయ్ అండి అందరికీ. ఒక్కొక్కసారి అర్జెంట్ బ్లౌజ్ ఉండి చేతి కుట్టేయడం అదంతా చాలా లేట్ అవుతుంది అనుకుంటే చాలా తొందరగా అయిపోవాలంటే హ్యాండ్ అయితే నేను చెప్పినట్టు ఇలా తిప్పేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే క్లాత్ కూడా తక్కువ ఉన్నప్పుడు కూడా ఈ టెక్నిక్ అయితే యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ ఈ వీడియోలో అయితే నేను ఇది ఈ టిప్ అయితే చెప్తున్నాను చూడండి. ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ పైన రైట్ సైడ్ లైనింగ్ అయితే వేసేసుకోండి. ఇలా ఇలా వేసుకున్న తర్వాత ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఒక స్టిచ్ వేసుకోవడం. వేసుకున్నాం కదా ఒక కుట్టు. ఇప్పుడు ఇలా అనుకొని ఈ సైడ్ లైనింగ్ క్లాత్ పైన ఈ అజ్జి తగినట్టుగా అజ్జికి దగ్గరగా ఇలా ఒక కుట్టు వేసుకోండి. ఇలా ఇలా దగ్గరికి చూడండి, కనిపిస్తుందా? ఇలా ఇలా వేసుకోవాలంట లైనింగ్ క్లాత్ పైన. ఇప్పుడు మనము ఈ లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలంట. ఇలా ఇలా వేసుకొని ఈ సెంటర్ నుంచి ఇటు పక్క సైడ్ ఒక కుట్టు వేసుకోరండి. ఇప్పుడు మళ్ళీ ఇట్లా టర్న్ చేసుకొని ఈ సైడ్ నుంచి ఇలా కుట్టేసుకోండి. అప్పుడు కుచ్చు రాదనమాట, చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. అంతేనండి. చూడండి, కొంచెం కొంచెం అడ్జస్ట్ అయితే కట్ చేసుకోవచ్చు మనం తర్వాత. ఇదిగోండి, ఇలా బాగుంది కదా. ఇలా మీరు కూడా అడ్జస్ట్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా తొందరగా కూడా అవుతుంది. చేతి కుట్టేసే పని కూడా తప్పుతుంది అనమాట మనకి. మన టైలర్కి మెయిన్గా ఈ చేతి పని, ఉక్సుల పని అంటే చాలా చిరాకు. జాకెట్ అయితే కుట్టే కుట్టేస్తాం కానీ ఈ చేతి కుట్టు చేయడం అంతా పెద్ద తల తలనొప్పి అండి. అందుకే నేను ఇలా అయితే ట్రై చేసినాను, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి.